ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధ్యక్షుడు, తన పార్టీలో గెలుపే లక్ష్యంగా ఉండగలిగే వాళ్ళు మాత్రమే తనను సపోర్టింగ్గా ఉండాలని, లేదంటే ఎవరైతే ఓడిపోయే పరిస్థితి ఉందో వాళ్ళు ఖచ్చితంగా స్థానచలనం అయితే స్థానచలనం, లేదంటే వేరే ఇన్ఛార్జీలతో రీప్లేస్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రీప్లేస్ చేస్తానని వారికి ఏమాత్రం మోమాటం లేకుండా చెప్తున్నారు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థుల్ని ఎడాపెడా మార్చేందుకు జగన్ సిద్ధమైపోయారు. ఎవరైనా సరే, ఎంతటి వాయిస్ ఉన్నోళ్ళైనా సరే, ఎంతటి తోపుగాళ్ళైనా సరే గెలవడం తనకి ముఖ్యమని జగన్ తన చేతల ద్వారా స్పష్టం చేయబోతున్నారు. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో కొత్త ఇన్ఛార్జీలు నియమించారు. త్వరలోనే సెకండ్ సెట్ రాబోతోంది, సెకండ్ లిస్ట్ రాబోతోంది. భవిష్యత్తులోనూ అనేక మందిని ట్రాన్స్ఫర్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి రెడీ అవుతున్నారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎద్దేవా చేసినా, చేతకాంతనం అనుకున్నా, ఓటమి భయమని భావించినా సరే జగన్ తాను అనుకున్న మార్పులు చేయడానికి సిద్ధమైపోతున్నారు. అందులో భాగంగానే నెల్లూరు టౌన్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ని కూడా తప్పిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. నెల్లూరు పట్టణ నియోజకవర్గం నుంచి రెండుసార్లు anil kumar yadav విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి రాగానే భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండో విడత మంత్రివర్గ విస్తరణలో ఆయన పదవి కోల్పోయారు. గత ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి నారాయణ మీద తక్కువ ఓట్ల తేడాతో గెలుపొందారు. 2019 ఎన్నికల్లో ఫ్యాన్ వేవ్ ఎక్కువగా ఉండడంతో anil kumar yadav గెలిచారన్న కామెంట్లు అప్పుడే వినిపించాయి. లేకపోతే నారాయణ గెలిచేవారని కూడా చాలామంది అన్నారు. అందుకే మరోసారి అనిల్ కుమార్ యాదవ్ని అక్కడి నుంచి పోటీ చేయించే సాహసానికి జగన్ దిగకపోవచ్చు అన్నది పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. పైగా నెల్లూరు నగరంలో టీడీపీతో పాటు జనసేన కూడా బలంగా ఉంది. ఒక సామాజిక వర్గం ఓటర్లు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఎన్నికల్లో జనసేన టీడీపీతో పొత్తు కుదరడంతో అనిల్ కుమార్ యాదవ్ తిరిగి గెలవాలంటే ఆయన్ని నియోజకవర్గం నుంచి తప్పించడం మినహా జగన్కి మరో మార్గం లేదని చెప్తున్నారు. అలాగని అనిల్ కుమార్ యాదవ్ని పార్టీ ఇగ్నోర్ చేసినట్లు ఉండకూడదన్న అభిప్రాయంతో వైసీపీ అధినేత జగన్ ఉన్నట్లు చెప్తున్నారు. అనిల్ కుమార్ యాదవ్ను వదులుకోవడం ఇష్టం లేని జగన్ ఈసారి ఆయన్ని ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. అక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ మీద వ్యతిరేకత ఉండడం, అక్కడ బలంగా యాదవ్ సామాజిక వర్గం ఓటర్లతో పాటు రెడ్లు కూడా అధికంగా ఉండడంతో అనిల్ని కనిగిరికి షిఫ్ట్ చేస్తామని ఖచ్చితమైన సమాచారం అందుతోంది. అయితే అనిల్ కుమార్ యాదవ్ అందుకు అంగీకరిస్తారా లేదా అన్న చూడాల్సి ఉంది. గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టాలంటే అనిల్ కుమార్ యాదవ్కి నెల్లూరు నగర నియోజకవర్గం కన్నా కనిగిరి నియోజకవర్గం సేఫ్ ప్లేస్ అన్నది మాత్రం వాస్తవం. మరి అనిల్ కుమార్ ఈ విషయాన్ని తెలియజేసిన తర్వాత ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు? జగన్ చెప్పిన దానికి ఆయన యాక్సెప్ట్ చేస్తారా లేక ఆయన ఏమైనా తిరగబడతారా అనేది చూడాలి. మాజీ మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనిల్ కుమార్ గెలవాలని జగన్ కోరుకుంటున్నారు. ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పార్టీ అధ్యక్షుడైనా ఎక్కువ ఎమ్మెల్యే సీట్లే కావాలని కోరుకుంటారు. సో అనిల్ కనుక కనిగిరి నుంచి పోటీ చేస్తే గెలుస్తాడా లేదా మీరు కామెంట్లో చెప్పండి. అనిల్ విన్ విన్ లేదా అనిల్ will lose అని మీరు అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.